ఈరోజు సంస్కృతం ద్వారా సంస్కృతి, సంస్కృతం నేర్చుకుందాం, సంస్కృతిని కాపాడుకుందాం అనే నినాదంతో శ్రీమాన్ శ్రీ పిటిజివి రంగాచార్య, నారుమంచి అనంతకృష్ణ ప్రభృతులు గుర్రంగూడ మార్గంలో కలిగిన సంజీవని వనంలో కార్తీక వన మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీమాన్ పిటిజివి రంగాచార్యుల వారి పితృపాదుల యొక్క తిరునక్షత్ర ప్రయుక్తంగా వారి పురస్కారాన్ని శ్రీమాన్ కండ్లకుంట కోదండరామాచార్యులు గారు, ప్రముఖ పండితులు, ఆగమశాస్త్రవేత్త, వేదావధాని, ఖమ్మం గారికి అందజేశారు. అదేవిధంగా శ్రీమాన్ పిటిజివి రంగాచార్యుల గారిచే అనేక సందర్భాల్లో ఉపన్యాసపూర్వకంగా ఇచ్చిన వ్యాసాల సంకలనాన్ని వారి మనుమడు శేషసాయి గారు గుదిగుచ్చి వాటిని సంకలనం చేసి ఒక పుస్తక రూపంగా తెచ్చారు. ఆ పుస్తకాన్ని కూడా ఈ కార్తీక సమారాధన సందర్భంగా ఆవిష్కరించడం జరిగింది. తస్మాచ్ఛాత్రం ప్రమాణంతే అని. ఆ సందర్భంగా ఇటు పుస్తకావిష్కరణ, అటు ఆచార్యుల వారి పితృపాదుల సత్కార కార్యక్రమము, సంస్కృత గీతాలు, సంస్కృత నాటకము, సంస్కృత శ్లోకాలు, ఒక పక్క రుద్రాభిషేకము, మరో పక్క నాటక ప్రదర్శనలు, సంస్కృతంలో మాట్లాడడము, అలాగే చక్కని భోజనాలు, ఈ విధంగా ఆ కార్యక్రమంతా ఆసాధ్యం ఆసాంతం సంస్కృతమయంగా తయారైంది. ఎందరో పండితులు, ఎందరో సంస్కృతాభిమానులు, ఎందరో సంస్కృత ప్రేమికులు, ఎందరో సంస్కృతం నేర్చుకోవాలనే ఆరాటంతో తపనతో వచ్చిన వారు. అలాగే నారుమంచి అనంతకృష్ణ శర్మ గారు శ్రీమాన్ పిటిజి రంగాచార్యుల గారి ప్రోద్బలంతో 84 సంవత్సరాల యువకుల నుండి ఇప్పుడిప్పుడే యవ్వనంలో అడుగు పెడుతున్న వారి దాకా ఎంతోమంది సంస్కృతం నేర్చుకోవడమే కాకుండా ఉస్మానియా యూనివర్సిటీ, తెలుగు యూనివర్సిటీ ద్వారా ఎంఏ సంస్కృతం చేయడం కోసం వీరు పరితపిస్తూ ఉన్నారు. వారందరికీ ఆన్లైన్లో క్లాసులు నేర్పిస్తున్నారు. ఎక్కడ వీలైతే అక్కడ సంస్కృతం మాట్లాడిస్తున్నారు. ఎక్కడ వీలైతే అక్కడ సంస్కృత రచన చేయిస్తున్నారు. ఈ విధంగా వారు చేస్తున్నటువంటి కృషి ఫలితంగానే ఈ మధ్య ఉస్మానియా విశ్వవిద్యాలయం దూర విద్య ద్వారా కొన్ని వందల మంది సంస్కృతంలో ఎంఏ చేయడం కోసం రిజిస్టర్ చేసుకుంటున్నారు. వారందరికీ ఈ మాధ్యమం ద్వారా, ఆధునిక మాధ్యమం ద్వారా, జూమ్ ద్వారా తరగతులు నారుమంచి వారు, పీటీజీ వారు, ఇక తదితర పండితులంతా కూడా చక్కగా తరగతులు తీసుకొని వారు ఉన్నత శ్రేణిలో ఉత్తీర్ణులు కావడానికి దోహదపడుతున్నారు. అలా ఉత్తీర్ణులైన ఎంతోమంది ఛాత్రులు ఈ సమావేశంలో ఉత్సాహంగా పాల్గొని తమ గురువులకు తమ గురుభక్తిని ప్రకటించుకున్నారు. అనేక మంది ఉత్సాహంగా సంస్కృత నాటకాల్లో పాల్గొన్నారు. ఈ విధంగా ఈరోజు ఈ సంస్కృతి సంస్కృతం అనేటువంటి క్యాప్షన్ కింద కార్తీక సమారాధనగా జరిగిన ఈ కార్యక్రమం ఎంతో విశేషంగా, ఎంతో ఆనందంగా, సంస్కృతం చనిపోలేదు, బ్రతికే ఉంది అని చెప్పడానికి వీలుగా చక్కని సభ జరిగింది. ఆ సభలో ఎంతోమంది పండితులు, మహానుభావులు పాల్గొన్నారు. వారందరికీ వందనాలు. ఆ చిత్రమాలికను మీరు దర్శించండి. ప్రత్యక్షంగా పాల్గొనలేకపోయినప్పటికీ మహానుభావుల దర్శనం వల్ల మనకు ఎంతో సౌభాగ్యం కలుగుతుంది. మంగళం మహత్.